కంప్లైంట్ కూడా చేయడు. అని చెప్తారు. ఒరే జగనే మేలురా, బస్సులు నిలబెట్టించినాడు. మీ బీజేపీ గవర్నమెంట్లో బస్సులు తగలబెట్టినారు. అంతకన్నా నీచంగా ఉందారా? ఏమైంది? మూడు వందలు పోతేనే ఆ పొద్దు ఏడ్చలే, దీనికి ఏడుస్తానా నేను? అదే కొంచెం అనకూడదు నేను, తప్పు. వాళ్ళు చాలా మంచోళ్ళు. దానికన్నా తగ్గు ఏదైనా ఉంటే ఆ మాట వాడతా మీకు. నాకు తెలియాలి తగ్గు మాట. I don't want insult third gender. I give lot of respect to them. కాల్చి ఏం చేసుకున్నావురా? ఏం చేసుకున్నారు లే పీకినారా? జగన్ రెడ్డి మేలు కదా మంచోడు, జగన్ రెడ్డి మేలు కదా మంచోడు. నా బస్సు కాలిపోలేదే, బస్సు నిలబెట్టి ఇచ్చినాడు. నిలబెడితే ఆ పొద్దు పది లక్షలు పోయేది, పొద్దు ఆరు లక్షలు పోతుంది. మీరు చేతగాని నా కొడకల్లారా, చేతగాని నా కొడకల్లారా అంటారా? ఏం పీకుతారా? మళ్ళీ ఇంకో బస్సు కాస్తారా? కాల్చిపో, వరుసగా పెట్టినాడు. లే నేనే భయపడతాను అనుకుంటున్నారా? సిగ్గులే నా కొడకల్లారా. పదహారు వేల మంది వచ్చినారు ఆడపిల్లలు. ఏమనంటే తురుకోలోనేమో హిజాబ్ తీయాలంటే వాళ్ళ మొగాలు మీరు చూడాలన్నా నా కొడకల్లారా. వీళ్ళైతే మన మొగాలు బయటికి రాకూడదు అంతే కదా. వా ఆ తుర్కోల మొగాలు చూడాలి మీరు. తీ తీ అంట. లే కోవిడ్ వచ్చినప్పుడు ఏం పెట్టుకోండి మీరా? వాళ్ళ ఆచారంలో వాళ్ళు పెట్టుకుంటున్నారు, మీకేమి రద్దా? వాళ్ళ మొగాలు చూడ, వాళ్ళ మొగాలు అయితే తీయాలా, మీ మొగాలు ఏమో ఇంట్లో కూర్చోాలి. మళ్ళీ ఆడింగలని వస్తుంది అనకూడదు. థర్డ్ జెండర్ కన్నా తక్కువ కొడకల్లారా మీరు. ఏం చేస్తారా? బస్సు కాల్చి అయిపోయింది, ఏమైంది? వస్తుంది రేలే. అది మా డ్రైవర్కి ఇచ్చిందే, ఎందుకంటే కోర్టులో ఉంది, జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు, ఇస్తా అంటే ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి, ఒక జీవితం నాశనం చేసినారు. ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ కన్నా తగ్గు నా కొడుకులు, థర్డ్కు నా కొడుకులు రే మీరు. పాపం అంత అంత రాండ్రా నా కొడకల్లారా. శివాలయం పడిపోయిందిరా చేపిస్తానరా, వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి పడిపోయిందిరా చేపిస్తానరా, పెద్ద పప్పులో అశ్వర్థం చేపిస్తానరా, దమ్ముంటే రాండ్రా నా కొడకల్లారా. ఏ థూ నీ అమ్మ నా కొడకల్లారా, రాండ్రా రాండ్రా, రేపు రండి శివాలయం చూపిస్తా. నాలుగు కోట్లు మూడు కోట్లు అవుతుందిరా. గవర్నమెంట్ ఎనభై లక్షలు ఇచ్చింది. ఆరు వందల యాభై సంవత్సరాలు గుళ్ళురా. గలీజ్ నా కొడకల్లారా, చేతగాని నాకు నీ అమ్మ చేతగాని నా కొడకల్లారా, చేతగాని నా కొడుకులు మీరు.
ఆడవాళ్ళు చూస్తున్నారండి, నా తుర్కోలు ఎర్రగుంటారని వాళ్ళు చూడాలనుకుంటారా మీరు? ఏరా వాళ్ళు పెట్టుకుంటే సిగ్గులే నా కొడకల్లారా. లేనటువంటి ఏం చేసినారు ఇద్దరు తాడిపత్రి నా కొడకలు? మేము శాఖలు ఉన్నాయి కదా, ఏం చేసినారా? ఒక రూపాయి ఖర్చు పెట్టినారా? దాని పేరు చెప్పుకొని అమ్ముకుంటారు, మీ పార్టీ పేరు చెప్పుకొని అమ్ముకుంటారు. వానికి మా నా కొడకల్లారా. వాళ్ళేమో లోపల ఉన్నారంటే ఆడపిల్లలు, ముస్లిం ఆడపిల్లలు ఏమో తీయాలంటే ముఖం చూడాలి వాళ్ళు. మీరు ఆచారం రా నా కొడకల్లారా. చేయండి రేపు సంక్రాంతి చేయండి రా నా కొడకలు. మీకు చేతులు అయితే న్యూ ఇయర్స్ అంట చేయకూడదు, ఆడవాళ్ళు బయటికి రాకూడదు. మీరు మీరు కొజ్జా నా కొడుకులు ఎట్లా ఆడవాళ్ళు రానిలే కొజ్జా నా కొడకల్లారా. కొజ్జా కాలరా మీరు, అదే కొజ్జాగలు అనకూడదు, థర్డ్ జెండర్ తక్కువ నా కొడుకులు. అదేమని ఉంటే ఏమని ఉంటే చేయండి రా. రేపు శివరాత్రి వస్తుంది, రాడ్రా రేపు సంక్రాంతి వస్తుంది, రాడ్రా నా కొడకల నవరాత్రి వస్తుంది. అంటే ఎవరు ఎంజాయ్ చేయకూడదు ఊర్లో. వాళ్ళంటే ఇంట్లో కూర్చోవాలంటే వీళ్ళు ఏమో భోగాలు చూడాలంట. అదే కదా మీరు చెప్పేది. ఎందుకు మీకంట అని మళ్ళీ నా కొడకల్లారా. చూడు నీ అమ్మ మీ బతుకులేసరా, మీ గురించి మాట్లాడదు కూడా సిగ్గుచేటరా. కంప్లైంటా? సుమోటో కేసు కట్టుకోలేరా? నాకు మీ మీద నమ్మకం లేదు, అందుకే నేను కేసు తలుచుకోలే. పట్టకపోయి కేసు రాపించుకోండి, నేను వద్దంటే మళ్ళీ రాపియాలంటే వద్దు కేసు అని. సుమోటో కేసు కట్టి చేసుకోండిరా, లేదా సుమోటో కేసు కట్టకూడదా? మీ మీద నమ్మకం ఉంది నాకే, న్యాయపరంగా ఉంటే నమ్మకం ఉంటుంది. ఎస్పీ గారు నమస్కారం, నాకైతే కేసు వద్దండి, నాకేం కాదు. ఆరేళ్లే ఆ బస్సులో నిలబెట్టి ఏమైంది? నాకేం కాలేదు. నీ చేతనైతే నీ చేతనైతే పోలీస్ చేతనైతే నేను కేసు ఇచ్చినా ఒకటే, ఈగమైనా ఒకటే. ప్రూవ్ చేయండి నీ చేతనైతే. మీరు ప్రూవ్ చేయలేరు, మిమ్మల్ని మళ్ళీ చాలా అనాల. ప్రూవ్ చేస్తారా? ఏమంటే ఎస్పీ గారు ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రూవ్ చేస్తారా? చేత కాదని నేను వద్దనుకునే కేసు ఏమవుతుంది? ఏం కాదు. నేను ఎప్పుడూ అన్ని పోగొట్టుకున్నా. నాలుగు వందల యాభై కోట్లు పెట్టుకున్నాను బస్సులో, ఐదేళ్ళు నేను నాలుగు వందల యాభై కోట్లు పోగొట్టుకున్నా. ఇదేంది నాకు? చేతనవుతుంది పోలీస్? చేతనవుతుంది ఆ పోలీస్? షార్ట్ సర్క్యూట్ కాదు అది. కాలినాక బస్సు అంతా ఆ హీటు పైన పడేది. ఓ షార్ట్ సర్క్యూట్ నేను రాసుకున్నా, రాసుకో, నేనేం అడగడం లేదు నాకు బస్సు కావాలని.
ఎవడోడు మీ మీ ఎంఏ ఎక్స్ఎమ్మెల్యే అండి బాబా, వాడు అంత మళ్ళీ అంత ధైర్యం లేదు వాడికి, పాపం అంత ధైర్యం లేదు వానికి. వానికి వాళ్ళు వాని పేరు పెడతారు. ఉన్నింది మాట్లాడతారు చెప్పు. పోలీసుకు ఉందే, ఇంటెలిజెన్స్కి ఉందే, షార్ట్ సర్క్యూట్ అదే పైరోనికి షాక్ తగలలేదా అటు ఉంటాయి చూడండి. షార్ట్ సర్క్యూట్ కాదు, అంటించినారు. అంటించిన తర్వాత ఏమైంది? ఫ్లేరప్ అయిపోయి పైన చిన్నగా వైర్ పోతుంది.